గాక. నీ దైవజనుడు చేస్తున్న ఈ పరిచర్య సరిపోలేనంత విస్తారమైన జన సమూహముతో నింపబడును గాక. లోడ్ భూపాలపట్నంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని మీరు తీసు నమ్మకంగా నిలిచే యోధులు లేచును గాక. ప్రార్థన యోధులు లేచును గాక. ఆత్మలు రక్షించాలన్న భారము కలిగిన వాళ్ళు లేచును గాక. నశించిపోయి ఆత్మల పట్ల కన్నీటి ప్రార్థన చేసంగా నిలబడే వేరుగా ప్రతి బిడ్డ మార్పు చెందును గాక. ఈరోజు ఈ మాట విన్న వారందరి జీవితాల్లో ఊహించలేని మార్పులు దయచేయమని నీ చేతులకు సమస్తాన్ని అప్పగిస్తున్నాను. గట్టిగా ఆమేనని చెప్దామా? గట్టిగా ఆమేనని చెప్.
ఈరోజు అద్భుతమైనటువంటి వాక్యాన్ని మన మధ్య పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేశాడు. ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని యవన దైవజనుల ద్వారా దేవుడు అందించాడు. న్యూ థింకింగ్, కొత్తగా ఆలోచించు. అదే కదా ఈరోజు మనం మనకు విన్నది ఏంటి? ఆలోచన మారాలి, నీ ఆలోచన మారాలి, కొత్తగా ఆలోచించు నువ్వు. అదే పాత ధోరణి, మూష ధోరణి అక్కడే అందులోనే ఉండిపోయి నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నాకు నేను నాకు ముందుకు వెళ్ళలేను, నాకు తగ్గదు, నాకు రాదు, నేను వెళ్ళను, నేను ఎదగను, నేను ఇక్కడే పడిపోతానని నెగిటివ్ థాట్స్ వద్దు, పాజిటివ్గా ఆలోచించమని ఈరోజు దేవుడు ఆయన ద్వారా మనతో మాట్లాడున్నాడు. ఒక వ్యక్తి గురించి నాకు గుర్తొస్తుంది, వారెన్ బఫెట్. ప్రపంచానికి అపర కోటేశ్వరుడు. ఇప్పటికీ కూడా అతని కంటే మించినోడు ఎవరో ఒకళ్ళు ఒక ఇద్దరు ఉండొచ్చేమో, అంతకంటే కోటేశ్వరులే ప్రపంచానికి, మన దేశానికి కాదు. మన దేశానికి రిలయన్స్ అంబానీ ఎలాగో ప్రపంచానికి అలాగా వారెన్ బఫెట్ అనే వ్యక్తి. ఆయన అంటాడు, కష్టపడి మీరు పనిచేసేస్తే మహా సంపాదించేస్తే ఒక ఐదు వందలు సంపాదిస్తారు మీరు. ఒళ్ళంతా ముక్కలు చేసుకుని సాయంత్రం వరకు కష్టపడితే మీరు ఒక ఐదు వందలు సంపాదించేస్తారు అంతే. కానీ నాలా వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు, కోట్ల కోట్లు సంపాదించాలంటే కొత్తగా ఆలోచించంటాడు. కొత్తగా ఆలోచించండి, మంచి ఆలోచన తీసుకుని మీరు పని చేయండి. నీ ఆలోచన ద్వారా, నీ తెలివితేటల ద్వారా, తెలివితేటల ద్వారా మాత్రమే, మంచి ఆలోచన ద్వారా మాత్రమే నువ్వు సాధించగలుగుతావు. న్యూ థింకింగ్, కొత్తగా ఆలోచించండి. నీ ఆలోచన ద్వారాని మారాలి, మంచి ఆలోచనలు మీకు రావాలి. అదే ఆలోచనలో ఉండొద్దు అని చెప్తాడు ఆయన. ఆయన మించిపోయిన ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఎలన్ మస్క్ అని.
అతనికంటే ప్రపంచంలో అపర కుబేరుడు ఆయన, ఇంకా అతనికి మించిన ఎవరు లేరు, ఇంకా అతనే నెంబర్ వన్. అతను ఏమని ఆలోచించాడంటే, అందరూ కార్లు పెట్రోల్తో డీజిల్తో నడుపుతున్నారు కదా, నేనైతే కరెంటు బ్యాటరీతో నడిపే కార్లు తయారు చేస్తానని ఆలోచన చేశాడు. అలా ఆలోచన చేసి కార్లు బ్యాటరీతో నడపడం అనే కార్లు కనిపెట్టి మార్కెట్లోకి రిలీజ్ చేసి రోజున ప్రపంచానికే అతను అపర అపర కుబేరుడు. ఇప్పుడు రేపు రాబో రోజుల్లో చంద్రమండలం మీద ఊర్లు కట్టాలనుకుంటున్నాడంట ఆయన. చంద్రుడి మీద పట్టణాలు నిర్మించాలనుకుంటున్నాడంట. చంద్రుడి మీద ఇల్లులు కట్టాలనుకుంటున్నాడంట. కొత్త ఆలోచన. ప్రపంచం అంతా నిండిపోద్ది, ఇక భూమి ఎక్కడ ఖాళీ ఉండదు, ఇల్లులు కొనుక్కునే వాళ్ళు ఇల్లు లేవు బాబోయ్ అంటారు. అప్పుడు చంద్రమండలం మీద ఇల్లు నేను అమ్ముతాను, అక్కడ తీసుకెళ్తాను. కొత్తగా ఆలోచిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, ఆలోచన నీకు కావాలంటే నా దగ్గర రా అని ఉంటుంది ఒక మాట. సామెతల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయములో పన్నెండో పదమూడు వచనాల్లో ఉంటుంది ఒక మాట. నేనేం నేనేం ప్రసంగం చెప్పను, రెండు నిమిషాల్లో ముగించేస్తాను. ఒక్క మాట చూడండి. జ్ఞానము ఘోషిస్తుందంట. ఏమంటుందంటే జ్ఞానం ఏమంటుందంటే, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము. జ్ఞానం అంటుంది, జ్ఞానం అంటుంది, జ్ఞానము జ్ఞానాన్ని ఇస్తానంటుంది, జ్ఞానము ఆలోచన ఇస్తానంటుంది. నీకు మంచి ఆలోచన కావాలంటే నా దగ్గర రా, నీకు మంచి ప్లాన్ కావాలంటే నా దగ్గర రా, ఒక పర్ఫెక్ట్ ప్లాన్ కావాలంటే, ఒక పర్ఫెక్ట్ ప్లాన్ కావాలంటే నా దగ్గర రా. ఎవరి దగ్గర రావాలి? Anand paul దగ్గరగా చెప్పాలి. ఎవరి దగ్గర రావాలి? యేసయ్య దగ్గర రావాలి. జ్ఞానమట ఈ ప్రపంచాన్ని నిర్మించేటప్పుడు దేవుడు దాన్ని ఒక ప్రధానమైన భాగంగా నిర్మించాడంట. అంత ఇంపార్టెన్స్ దేవుడిచ్చాడు ఆలోచనకి, జ్ఞానానికి. నీ జీవితం మారాలంటే మంచి ఆలోచనలు కావాలి, సరైనటువంటి ఆలోచనలు కావాలి. నీ జీవితం కట్టబడాలి, నీ కుటుంబం కట్టబడాలి, భార్యాభర్తలు మంచిగా జీవితం జీవించాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలి, కుటుంబం పిల్లలు మంచిగా, ఆ పిల్లల భవిష్యత్తు మంచిగా తీర్చిదిద్దాలి. ఇలాంటి కావాలంటే మంచి ఆలోచన కావాలి, మంచి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం నీకు కావాలంటే యేసయ్య దగ్గర నువ్వు రావాలి. ఆయన దగ్గర మాత్రమే దొరుకుతుంది. మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు. అంటే మీ ఆలోచనలు నా ఆలోచనలు ఒకలా లేవు. నా ఈ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి, మీ వంకర టింకరగా ఉంటాయి. ఎవరి? నాదేమో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది, మీది వంకర టింకరగా ఉంటుందా? కాదు. యేసు ప్రభుది తిన్నగా స్ట్రైట్గా ఉంటుంది, మనవి వంకర వంకర టింకరగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. అందు కాబట్టి నూట పద్దెనిమిదిలోనే ఎనిమిదో వచనంలో ఉంటది కదా, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. కాబట్టి మనుషుల జ్ఞానము, మనుషుల ఆలోచన, మనుషుల తెలివి ఏమీ మనకొద్దు. ఎవరి ఆలోచన, ఎవరి తెలివి, ఎవరి జ్ఞానం మనకు కావాలి? యేసయ్య ఆలోచన, యేసయ్య తెలివి, యేసయ్య జ్ఞానం మనకు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కగా ఈ మూడు రోజులు కూడా దేవుడు అద్భుతంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఈ సువార్త ఆశీర్వాదాలను, ఆ సువార్త ఆశీర్వాద మహోత్సవాన్ని జరిపించాడు. అందరు బట్టి దేవా దేవునికి మహిమ కలుగును గాక. మీరు నమ్మండి, ఈ సువార్త ఆశీర్వాద మహోత్సవాల్లో నేను మేలు పొందుకున్నానని పాజిటివ్ థింకింగ్స్ విశ్వసించండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. కాబట్టి మీరు విశ్వాస సహితమైనటువంటి బోధ విన్నాం ఈరోజు, నేను బాగుపడ్డాను, నేను ఆరోగ్యవంతురాలుగాను ఆరోగ్యవంతులుగాను అయ్యాను, ఇక మీదట నా లైఫ్ మారబోతుంది, నాకు ఫైనాన్షియల్గాను హెల్త్ పరంగాను అన్ని విధాలుగా నాకు బాగుంటుందని మీరు అనుకోండి. ఇక మీదట మీకు అలాగే జరిగిద్ది. దేవునికి మహిమ కలుగును గాక. మంచి ఆలోచన ఉంటే మంచిగానే జరుగుతాయి. దేవుడు అదే చేస్తాడు. మనం కోరుకున్న దేవుడు తప్ప నీ హృదయ వాంఛలు దేవుడు నెరవేరుస్తాడు, నీ ఆలోచన సఫలపరుస్తాడు. కాబట్టి మనం ఏ ఆలోచన కలిగి ఉన్నాం, మంచి ఆలోచన కలిగి ఉందాం. మనకు మేలులు కలగాలని, ఆరోగ్యం కలగాలని, ఐశ్వర్యం కలగాలని, అలాగే మందిరాన్ని కరెక్ట్గా రావాలని, అనేక ఆత్మలను సంపాదించాలని, సువార్త చేయాలని, మందిరాన్ని నింపాలని, సంఘాన్ని నింపాలని, దేవుని రాజ్యం కొరకు కష్టపడాలని మంచి ఆలోచన కలిగి ఉందాం. అలాంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు అవన్నీ నెరవేరుస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన చేసుకుందామండి. అందరూ లేచి నిలబడండి, ముగింపు ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన నేను చిన్నగా చేస్తాను. ఆ తర్వాత మీకు అందరికీ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మేము ప్రార్థన చేస్తాం. అందు కాబట్టి ముగింపు ప్రార్థనలో మా గురించి చేయలేదు, ఏమీ అనలేదు అని అనుకోవద్దు. ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి మీ గురించే నేను షార్ట్ కట్లో మిమ్మల్ని పంపించేయడానికే చిన్న ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత మేము నలుగురం కలిసి మీకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తాం. అందరు కూడా రెండు చేతుల పైకెత్తి దేవాదేవునికి విజ్ఞాపన చేసుకుంటూ ముగింపు ప్రార్థనలకు వెళ్ళిపోదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, కీర్తనీయుడా, దయామయుడా, ప్రేమామయుడా, కరుణామయుడా యేసు క్రీస్తు ప్రభా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. జగద్రక్షక, సర్వేశ్వర, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, సైన్యములకు అధిపతిని యెహోవా వేళలో అతికాంక్షణీయుడా యేసు క్రీస్తు ప్రభా మీకే స్తోత్రాలు. ఆది సంభూతుడా, అనంత జ్ఞాని, విశ్వమంత వ్యాప్తి చెంది ఉన్న శ్రీమంతుడగు దేవ యేసు క్రీస్తు ప్రభా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతి చెల్లిస్తూ ప్రభా ఈరోజు ఇంత ఘనముగా ఈ మూడు రాత్రులు మూడు పగలు కూడా మీ నామానికి మహిమకరంగా ఈ సువార్త ఆశీర్వాద మహోత్సవాలు జరిగించుకున్నందుకు మీకు వేలాది వేలు వందనములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీవు గొప్ప దేవుడవు, మహిమోన్నతుడవు, మహాగణుడవు తండ్రి. రాజులకు రాజువు, తండ్రులకు తండ్రువు, దేవుళ్లకు దేవుడువు, దేవతలకు దేవుడువు, మహాదేవుడువు, బలమైన దేవుడువు, నిజమైన దేవుడువు యేసు క్రీస్తు ప్రభా. ఈ రోజున ఇంత మహిమకరంగా ఈ ఆరాధన, ఈ యొక్క సువార్త ఆశీర్వాద మహోత్సవాలు నువ్వు జరిగించుకున్నందుకు మీకు వేలాది వేలు వందనము చెల్లించుకుంటూ, మరి తండ్రి ప్రతి విషయంలో కూడా వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుకున్నారు, కరెంటు మీ స్వాధీనంలో ఉంచుకున్నారు ప్రభా. చక్కగా ఈ మూడు రోజులు కూడా కరెంటు పోకుండా ఒక తగినంత అయా ప్రతిఫలం అనుగ్రహించి, హెచ్చించి, బలపరిచి ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ, అలాగే ప్రభా ఈ మూడు రోజులు కూడా అయ్యా పరిపూర్ణంగా ఎవరైతే మీ సన్నిధిలో ఉన్నారో, ఆరు సార్లు మునిగిన దేహము స్వస్థపరచబడలేదు, కానీ చివరి ప్రయత్నములో ఏడవసారి పసిపిల్లవాని దేహము సొంతం చేసుకున్న నయమాను వలె ఎవరైతే రెండు రోజులు కాదు మూడు రోజులు కూడా వచ్చి ఇక్కడ పరిపూర్ణంగా మీ సన్నిధిలో గడిపారో వారి జీవితములు మారిపోవునుగాక. యేసు నామములో జరుగునుగాక. ఆరోగ్యములు వచ్చునుగాక, ఐశ్వర్యములు వచ్చునుగాక, గర్భఫలములు తెరవబడునుగాక, వివాహాలు జరపబడునుగాక, అప్పులు తీర్చబడునుగాక, సమృద్ధి కలుగునుగాక, జాబ్స్ వచ్చునుగాక, విదేశీ ప్రయాణాలు జరుగునుగాక, అయ్యా చదువుకున్న బిడ్డలకు మంచి ర్యాంక్స్ వచ్చునుగాక, సేవా పరిచర్య అభివృద్ధి చెందునుగాక. యేసు నామములో ఇది జరుగునుగాక. ఏ బిడ్డలు ఏ కొదువుతో ఉన్నారో, ఏ అక్కరతో ఉన్నారో, ఏ ఆశతో ఉన్నారో, ప్రతి ఆశ, ప్రతి కొదువ, ప్రతి అక్కర యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. ఆమేన్. ప్రభువా, ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని, అలాగే మమ్ములను, మా కుటుంబాలను, ఇక్కడికి వచ్చిన బిడ్డల కుటుంబాలను సమస్తాన్ని మీ పాదములకు అప్పగిస్తూ మీరు మహిం పొందుకుని ఈ మూడు రోజులు ఈ కూటాలు సువార్త కూటాల ద్వారా మీరు మహిం పొందుకోండి. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. మాకు కావలసిన ప్రతి దీవెన ఆశీర్వాదము ఆరోగ్యము దయచేసి మీరు మహిం పొందుకుంటారు. మీ పాదములకు అప్పగిస్తూ ఇదిగో తండ్రి నాయన, వచ్చిన మూడు రోజుల నుంచి వచ్చిన దైవజనులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆర్కెస్ట్రా వచ్చినటువంటి దైవజనులు అలాగే వారి బృందాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అయా ప్రభు ఈ రోజు వచ్చిన మరి ముఖ్యంగా అయా కరుణ్ కుమార్ గారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, వారి పరిచయం బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, ఇంకను వారిని బహుగా ఆశీర్వదించమని, వారిని బలం బలమైనటువంటి పాత్రగా వాడుకోమని మీ పాదములకు అప్పగిస్తూ, వచ్చిన ప్రతి బిడ్డను ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క ఆశీర్వాద భోజనాన్ని ప్రేమ విందుని ఏర్పాటు చేసినటువంటి వేణు తన తల్లి, తన భర్తను, తన బిడ్డలను, తన తల్లిని, తోబుట్టుల్ని సమస్తాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని మీ పాదములకు అప్పగిస్తూ, మరొక్కసారి ప్రభా ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకుని మందిరముకున్న పనులన్నీ కూడా తీరిపోయేలా సహాయం చేయమని, హోలీ మౌంటైన్ ఆశీర్వదించమని, నాకు ఇచ్చిన సేవను బహుగా విస్తరించమని ప్రార్థిస్తూ ప్రభా ఇదిగో నాయన యేసుక్రీస్తు ప్రభా ఈ యొక్క తండ్రి రాత్రి తండ్రి నాయన అంతమంది బిడ్డలు ప్రభా మీ పాదాల దగ్గర మొర్ర పెట్టుకుని కోరికలతో వాళ్ళ ఆశతో తీరని ఆశలతో ఉన్నారో వారు అద్భుతమైన సాక్ష్యాలు చెప్పబడాలి ప్రభా. అట్టి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా కన్న తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ నామము స్తుతింపబడుగాక, మీ రాజ్యమొచ్చుగాక, మీ చిత్తము పరలోక రాజ్యమందట నెరవేర్చినదో ప్రభా భూమి మీదట్లు మీ చిత్తము నెరవేరుగాక. అనుదిన ఆహారము మాకు నేడు లభించుగాక. మనుషుల రుణములు మేము ఎట్ట క్షమిస్తున్నామో తండ్రి మీరు మా రుణములను క్షమించుగాక. ప్రభా మమ్మల్ని శోధనలో పడనిక కీడు నుండి తప్పించు ప్రభా, దుష్టుల నుండి తప్పించు ప్రభా. ఎందువల్లంటే తండ్రి రాజ్యము, శక్తి, బలము, ఆధారము నిరంతరము నీవైనావు మా ప్రియా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాస భాగ్యము సదాకాలం మనందరికీ, మన కుటుంబాలకు, హోలీ మౌంటైన్ మన మందిరానికి, సంఘానికి వచ్చిన దైవజనులకు నిండుగా మెండుగా నిరంతరం ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, యేసు రక్తము సంపూర్ణ విజయము, అపవాది అనంత నాశనము అపజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. సంతోషంగా, క్షేమంగా, ఆశీర్వాదాలతో నింపబడి విశ్వాస సహితమైనటువంటి ఆలోచనలతో, కొత్త ఆలోచనలతో బయలుదేరి ఇంటికి వెళ్ళండి. ఇప్పుడు మీకు అందరికీ కూడా ప్రార్థన చేయబడితే అందరూ రండి, మీకు ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత భోజనం చేసి వెళ్ళండి. అక్కడ భోజనం కూడా సిద్ధపరచబడ సిద్ధ సిద్ధపరచబడి ఉంది.